సభాధ్యక్షులకు మన Jayaraju గారికి పేరు పేరున ఈ నేల తల్లి, భూమి తల్లి, తెలంగాణ తల్లి ముద్దు బిడ్డలందరికీ దండాలు. నా దగ్గరకు వచ్చేసరికి నాకు ఒక సూచన ఉరుక్కుంటూ వస్తుంది. ఇది ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యమాల గడ్డ. పేరు చెప్తేనే గదగదలు వణుకుంటుంది. అసలు ఉద్యమ ఇది యూనివర్సిటీని స్థాపించింది చదువుల అడ్డాగా స్థాపించబడ్డది. One twenty fifth science anniversary national level program మన ఉస్మానియాలో అవుతుంది అనుకున్నా. Reformed Telangana, rebifurcated, recarved, reformed Telangana, demerged Telangana and both the states అనుకుంటే International Science Congress, Indian Science పరిగెత్తి పారిపోయింది. పరిగెత్తి పారబోతలేము. నేను కూడా అనుకున్న వీలైతే ఒక నాలుగు అంకెలు నాలుగు లైన్లు కలిపి ఒక పేజీలో ఇంత ప్రజెంట్ చేద్దాం అనుకున్నా, రెడీ పెట్టుకున్నా, పారిపోయింది. మళ్ళీ కూడా ఉస్మానియా యూనివర్సిటీ చదువుల అడ్డా కావాలి. ఇక్కడి నుంచి దేశ దేశం నేర్చుకోవటానికి అవకాశం రావాలి రాబోయే రోజుల్లో. అది నైన్టీన్ నైన్టీ జల సాధన సమితి ఇక్కడ అడ్డా పెట్టినాం అడ్డా, ఒక ప్రయోగం చేసినాం ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా. Arts college room number fifty seven రెండు వేల మందిని దాటి నడుచుకుంటే నల్గొండ నుంచి వచ్చినాం నీళ్ళ కొరకు. Yes, not only group two bit, even in erstwhile Andhra Pradesh, joint Andhra Pradesh, there was a bit in group one. అది రాసిన వాళ్ళు కలకటీర్లు అయిందట, వాళ్ళే ఆడాడ కలిసి చెప్తారు. తర్వాత రీఫార్మ్డ్ తెలంగాణలో కూడా ఒక బిట్టు ప్రతి పరీక్షలు ఉంటుంది. నేను ఎవరి దగ్గరికి పోలే కానీ ప్రతి పరీక్షలు ఉంటుంది. నిన్న మొన్న కూడా వచ్చింది, అన్నిట్లో ఉంటుంది. ఎందుకో నా పుట్టుక అయితే మంచిది కాదు, నేను అనుకుంటా నా పుట్టుకే మంచిది కాదు, నా జన్మ మంచిది. కానీ ఈ అడ్డా మాత్రం చదువుల ఇది ఉద్యమాల గడ్డ, చదువుల అడ్డా కావాలి. అట్లనే పర్యావరణానికి కూడా ఈడ కూడా ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ప్రొఫెసర్లు వచ్చిండ్రు, ఎక్కడెక్కడో పిలిచారు కానీ నన్ను పిలవటం మర్చిపోయారు ఉస్మానియాలో. ఎందుకంటే నేను నీళ్ళ గురించి చెప్తా, తర్వాత చెట్ల గురించి చెప్తా, పర్యావరణం గురించి చెప్తా. నన్ను మర్చిపోయి ఎవరెవరు పిలుచుకోరు, పిలుచుకుంటే పిలుచుకోరు, చాలా మంది మర్చిపోతారు. ఇకపోతే ఒక్కొక్కటి చెప్పుకుంటూ వస్తా. నేను పుట్టిన పుట్టుకే మంచిది కాదన్న. మూడు నెలల పిల్లగానప్పుడు మాది జర చిన్నపాటి గడి ఇల్లు, కమాన్లు ఉన్నాయి. కమాన్లలో ఉయ్యాల కడితే ఆ ఉయ్యాల నన్ను పడేస్తే తాజ్మా వచ్చి మూడు నెలల పిల్లగాని నేను నాతోటి ఎత్తు పొడుగున్న తాజ్మా వచ్చి పడిగిప్పి నాతోటి ఆడిందట. నేను దాంతో ఆడినా, కొట్టినా కాలుతోటి దన్నినా ఉరికినా అటు ఇటు గదలికలు వచ్చినాయి. తాజ్మా పడిగిప్పి నాతోటి ఆడింది కానీ అది కాటేయలే. నేనంటే అది భయపడాలి, అది అంటే నేను భయపడాలి. ఎందుకు వచ్చింది నా దగ్గరికి? There was a linkage, a bondage between me and the wildlife since and prior to my birth on earth. భూమండలం మీద పుట్టక ముందే ఒక లింకేజ్ ఉంది, ఒక బాండేజ్ ఉంది. అందుకనే నాగన్న వచ్చిండు, నాగుబాము వచ్చింది, పలకరియటానికి ఉయ్యాలకు వచ్చింది, పలకరిచ్చింది. మేమిద్దరం ఆడుకున్నాం. పాట అయితే నాకు రాదు కానీ ఏదో కుయ్యికయ్య ఆయన ఉంటా. రెండోది, నేను నాలుగేండ్లప్పుడు మాది అడవి, హిల్లక్స్ ఉన్నాయి. హిల్లక్స్ బోర్డులు అంటారు చిన్నవాటిని, హిల్లక్స్ అంటారు. దానికంటే పెద్దదాన్ని హిల్స్ అంటారు, అంతకంటే పెద్ద మౌంటైన్స్. అక్కడ బెచ్చ రాయి బెచ్చ తీస్తే తేళ్ళు వెళ్ళేది. బెచ్చ తీసి దారాలు తీసుకుపోయేది, కొండికి కట్టేది. కొండికి కట్టి ఈ చేతితోటి ఐదారు, ఈ చేతితోటి ఐదారు తేళ్లను తీ ఆడుకుంటే తీసుకుపోయేది. మా నాకు ఇద్దరు అమ్మలు పెంచిన తల్లి కన్నా తల్లి ఆడుతుంటే జితగాండ్లు ఉండేది, మా నాయన ఉండేది, చూసేది. కానీ ఇప్పుడు తల్లులు అయితే ఏం చేస్తారు, పొయ్యి పొయ్య జోపుతారు. జోపుతారు అదోపరా గట్టి చెప్పురి, జోపుతారా లేదా ఇప్పుడు తల్లి? మా తల్లులు జోపలే, చూసి రూపురు. నేను కాసేపు వాళ్ళ ముందు అలా అటు ఇటు ఆడినా మళ్ళీ తీసుకుపోయి ఎక్కడి నుంచి తెచ్చాను ఆ కొండి దగ్గర అడిగి దెబ్బ తగలకుండా ఆ దారాన్ని కట్ చేసి వదిలేసినాం. ఇక మూడోది, నాలుగేళ్ల పిల్లగైనప్పుడు ఇప్పటికి కూడా బతికుర్రాళ్ళు. ఊర్లో వాన వస్తుంది, ఇసుక మేట అవుతుంది, వాగు వస్తుంది. ఆ మేటను దగ్గర దోచి కట్టగట్టి అలుగు వదిలేసి బొప్పడి బుర్రలు పెట్టి నీళ్ళని దూకిచ్చేదాన్ని. పెద్దోళ్ళు వచ్చి చూసేది ఊర్లో, అరే బుడ్డోడికి ఇంత పిల్లగాడు నీళ్ళని దూకిస్తాడు. అట్లా ఇక పోతే ఆరేళ్ళప్పటి నుంచి నేను పెంచుకున్నాడు ఇలా ఊర్లలో చుట్టుపక్కల ఊర్లో వచ్చి గొర్రెలను మేకలను తోలుకొచ్చేది. అలా అలా అంటారుగా, సగం కట్ చేసేది అలా, కొమ్మను సగం కట్ చేసి నేల మీద వాల్చేది, ఆ జువాలు అవి వచ్చి మేసేది. ఉరికేది నేను, వాళ్ళ కర్ర దగ్గర కర్రను కూడా గుంజుకునేది, బయ్య బయ్య చూపేది వాళ్ళని. వాళ్ళు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు, నేను ఆరేళ్ల పిల్లగాన్ని, బయ్య బయ్య చూస్తే దెబ్బలు తినేది. అవి తీసుకొని వచ్చి వాళ్ళ దగ్గర గొడ్డలు కూడా గుంజుకునేది, కర్ర కూడా గుంజుకునేది, తువాలు కూడా గుంజుకునేది. గుంజుకుంటూ వచ్చి ఇంట్లో ఒప్ప చెప్పేది, తెల్లారి వాళ్ళని పిలిపించేది. మా నాయన వాళ్ళు తెల్లారి వాళ్ళకి చెప్పేది, వీడు మమ్మల్ని నిద్రపోనియాడు, మిమ్మల్ని నిద్రపోనియాడు, మా దగ్గర బోకురి చెట్లను కొట్టకు. నాలుగు తరాలు దెబ్బలు కొట్టినా అప్పుడు నలభై ఏళ్ళోళ్ళు, తర్వాత యాభై ఏళ్ళోళ్ళు, అరవై ఏళ్ళోళ్ళు, వాళ్ళ కొడుకుల్ని కొట్టినా, వాళ్ళ మనవల్ని కొట్టినా, ఇప్పుడు మును మనవల్ని కొడుతున్నా. ఇట్లా కొట్టబట్టి అడవి బతికింది. ఇది నేను చెప్పిన మాట కదా. అమోయ్ కుమార్ గారు కలెక్టర్ గారు, ఆమె ప్రియాంక వర్గీస్ గారు, డిఎఫ్ఓ ముగ్గురు కలిసి వచ్చిండ్రు. ఆయన చెప్పిండు, ఈయన దెబ్బల భయంతో ఈ అడవి కాపాడబడ్డది. ఇప్పుడే మన Jayaraju గారు చెప్పిండ్రు ఏమని, ఈ అడవి బతికింది, బతకటానికి కారణం దెబ్బలు. The commitment, the dedication, the continuation, the conservation of tree. ఇకపోతే ఈ భూమండలం పుట్టి నేను ఇట్లనే ఎన్జిఆర్ఐ సైంటిస్టులను అడిగిన, గూగులమ్మని కూడా అడిగిన, వాళ్ళు చెప్పింది ఏంటంటే ఈ భూమి పుట్టి పంచదేవతలు పంచదేవతలు అంటే నేను భూతాలు కాదు, వాళ్ళు భూతాలు అని చెప్పిన వాళ్ళు ఎవరంటే పంచదేవతలు అంటే భయపడేటోళ్ళు, వాళ్ళు భూతాలు అన్నారు, the ghost అన్నారు, దయ్యాలు అన్నారు. వాళ్ళు దయ్యాలు ఎట్లయితారు? ప్రతి జీవరాశిలో కూడా the five supreme powers, the five supreme mothers, their presence is there in every living being. The mother air, mother sky, mother air, mother fire and mother water. వీళ్ళు భూతాలు ఎట్లయితారు? దేవతలు మనకు. అవి పుట్టి ఎన్నేళ్ళైంది? నలభై నాలుగు వేల నలభై లక్షల సంవత్సరాలైంది పంచదేవతలు పుట్టి. నీళ్లు పుట్టి ఎన్ని రోజులైంది? నలభై వేల లక్షల సంవత్సరాలైంది. చెట్టు పుట్టి ఎన్నేళ్ళైంది? చెట్టు పుట్టి కూడా నలభై వేల లక్షల సంవత్సరాలైంది భూమి మీద. ఆ చెట్లు నేనంట పంచభూతాలు కాదు, ఇవాళ పంచదేవతలు. అట్లనే ఆరుగురు దేవ దేవతలల్లా చెట్టు కూడా మనకు దేవత. ఇది మర్చిపోయినాం. ఇవాళ అడవికి ఎవరు ప్రమాదం? మనిషే ప్రమాదం. The human presence is dangerous to the forest, wild life, biodiversity, birds. మనిషే ప్రమాదం అడవికి. అదృష్టం బాగుంది, సుప్రీం కోర్టు చాలా గట్టిగా ఉంది. మన constitution of the nation proud, highly powerful. But ఈ చట్టం చాలా పవర్ఫుల్ ఉంది. దాన్ని ఆనుకొని దాన్ని అనుకరిస్తా కొట్లాడినాం, నీళ్లు లక్షల ఎకరాలకు తీసుకొచ్చినాం. ఇవాళ చెట్లు కాదు, పక్షులు కాదు, సకల జీవరాశులు బతుకుతున్నాయి. Constitution is proud. Our constitution is people supreme, never the servant supreme. Servant supreme అనుకున్నారు. హైకోర్టు చాలా పవర్ఫుల్ ఉంది, చెట్టు కొట్టనీయడం లేదు, ఫారెస్ట్ కొట్టనీయడం లేదు, ప్రైవేట్ ఆర్ గవర్నమెంట్ ఫారెస్ట్. కాబట్టి దాని నుంచి చట్టం నుంచి మనం ముందరికి పోవాలి. చెట్టు చెట్టు నేను నాలుగు సంవత్సరాల నుంచే గింజలు దాచుకునేది, ఇంటికి వచ్చినాయి, ఊర్లోకి వచ్చినాయి, అవి పంచుకుంటూ వచ్చేది, స్ప్రెడ్ చేసుకుంటూ వచ్చేది. అయ్యే పెద్ద పెద్దగా అయినాయి, ఎక్కడికక్కడ ఇదైనాయి. చాలా ఇప్పుడే Jayaraju గారు చెప్పారు, నా దగ్గర చింతపల్లి వెంకన్న అంటాడు, అన్న అన్న అంటాడు. ఆయన చెప్పిండు, అన్న Jayaraju అన్న రావటం, మన అడవికి రావడం, ఆయన ఒక ఆరోగ్యం సరే అయింది. ఆయన కూడా అదే మాట. అక్కడికి వచ్చిన వాళ్ళు ఐదు కోట్ల పైన చెట్లు ఉన్నాయి, రకరకాల చెట్లు, మొక్కలు, all are medicinal plants, medicinal trees, all every tree, every plant is medicinal plant. అక్కడ గాలి తీసుకొని నడుచుకుంటూ పోయి అక్కడ చుట్టూ తిరిగితే, రాళ్ళు రప్పల మీద తిరిగితే వాళ్ళు బయటపడతారు, వాళ్ళకి ప్రమోషన్స్ వస్తాయి. ఎక్కడైతే ఫ్రస్ట్రేషన్స్ ఉంటాయో, ఎక్కడైతే డిప్రెషన్స్ ఉంటాయో, ఏ దారి దొరకదో అక్కడ తిరుక్కుంటూ వచ్చి ఆ రాళ్ళ చుట్టూ తిరిగితే వాళ్ళు బయటపడతారు. ఇవన్నీ ఉన్నాయి.